ఏదైతే ఈ కొత్తూరు దగ్గర ఉన్నటువంటి ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా గత 40 సంవత్సరాల నుండి మా తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఇది అదే విధంగా వస్తూ ఉంది. ఇక్కడ గతంలో కూడా కొంతమంది మా మైనార్టీలకు కూడా ఖననం చేసిన సంగతి ఆల్రెడీ మీ అందరికి కూడా చెప్పి ఉన్నాము. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం, వాళ్ళ అల్లుడికి ఈ స్థలం పెట్రోల్ బంక్ కోసం కేటాయిస్తే తర్వాత వాళ్ళు వాళ్ళ అల్లుడికి వచ్చే విధంగా చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో మా మైనార్టీలకు లేనిపోనివి చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం చేయించుకుంటున్నారని ఒక ప్రచారం తీసుకొని వచ్చి ఇదంతా కూడా తెలివిగా మైనార్టీల దగ్గర నుంచి కూడా ఈ స్థలాన్ని లాక్కోవాలని చెప్పి ఒక గేమ్ ప్లాన్ చేశారు. దానికి ఒక ముఖ్య ఉదాహరణ, మేమందరం కూడా ఇక్కడ ఈద్గాలో నమాజులు చేసుకుంటుంటే అధికారులు వచ్చి ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి, ఈ ఈద్గాని తొలగించాలని చెప్పి గందరగోళం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సభ్యులందరూ కూడా, ఈద్గా సభ్యులందరూ కూడా మొట్టమొదటిసారిగా వెళ్ళింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి. అంతవరకు అక్కడ నమాజులు చేసుకోండి, అప్పుడు దాకా అక్కడ కట్టడాలు ఏమీ కట్టొద్దు అని చెప్పినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. అవునా కాదా? నేను ఒకటే అడుగుతున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, మీరు కట్టడాలు కొట్టొద్దు అని చెప్పి, ఇక్కడ కట్టడాలు కట్టకూడదు అని చెప్పి చెప్పిన వ్యక్తి మీరా కాదా? మీరు ప్రమాణం చేయండి ఫస్ట్. మేము వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పలేదు. మీకన్నా ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి మేమంతా కూడా మేము తెలియపరిచిన వెంటనే మీకు ఏదైనా కానీ అండగా నేనున్నాను, మీకు అండగా ఎవరైనా అక్కడికి వస్తే ఇబ్బంది పెట్టడానికి వస్తే ముందు నేనుంటానని చెప్పి మాకు భుజం తట్టి మా మైనార్టీల వెనకాల నిలబడి ఈరోజు ఈద్గా నిలబడిందంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దయ వల్ల. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెంటనే మేము ఇక్కడ బౌండరీ నిర్మించుకోవాలంటే అప్పటికప్పుడే ఆర్థిక సహాయం చేసి బౌండరీ నిర్మించుకొని అన్నారు. అదేవిధంగా మాకు ఒక లెటర్ కావాలి అనగానే వెంటనే లెటర్ని కూడా ఇప్పించారు. ఎక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మైనార్టీలు అందరూ కూడా దగ్గర అయిపోతున్నారని చెప్పి ఒక డ్రామా ప్లే చేసి ఆ డ్రామాలో భాగంగా ఇష్యూ జరిగింది 28 అయితే ఎప్పుడో 13వ తేదీ ముందు, 13వ తేదీ ఇష్యూ జరగక ముందే లెటర్ ఇచ్చేసేసి ఇక్కడ మీరు చూడొచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడు లెటర్ ఇచ్చారు, 2వ తేదీ 4వ నెలలో ఇచ్చారు. అంటే ఇష్యూ 28 జరిగింది. ఈ తర్వాత మేము అంతా ఇష్యూ ఆయన దగ్గర తీసుకోపోయి అంతా మాట్లాడి లెటర్ తీసుకున్నాం. ఈయన ఎప్పుడు ఇచ్చాడు, అదో మీడియాలో కూడా వచ్చింది 28వ తేదీ. ఇక్కడ ఇష్యూ జరిగింది 28వ తేదీ.
ఇదిగోండి, ఇది చూడండి, ఆయన ఎప్పుడు ఇచ్చాడు? 13వ తేదీ 3వ నెల, అంటే 28వ తేదీ ఇష్యూ జరిగితే ఈయన ముందుగానే గ్రహించి ఇచ్చేశాడు లెటరు. ఈ లెటరే ఒక అబద్ధం, ఈ లెటరే ఒక అబద్ధం. అసలు ఆదాల అంటేనే అబద్ధం, ఆదాల అంటేనే అవినీతి, ఆదాల అంటేనే అసమర్థుడు. ఇటువంటి వ్యక్తి కనీసం మైనార్టీల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుసుకోవాలి. నీ మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు నువ్వు నిజంగా తప్పు చేయకుండా ఉండుంటే నువ్వు బయటికి వచ్చి నువ్వు మాట్లాడాలి, నువ్వు బయటకు వచ్చి దానికి సమాధానం చెప్పాలి. నువ్వు చేసిన తప్పును కప్పెట్టుకునేందుకు అసలు ఇక్కడ ఈద్గా ఎక్కడుందో కూడా తెలియనోడిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఒక చెంచాగాడి చేత మా మైనారిటీ ఈద్గా కోసం ప్రాణాలైనా అర్పించేదానికి సిద్ధపడిన మా సభ్యుల మీద, మా కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ కోసం మేము అందరం కూడా తోడ్పడాలన్న ఆ సభ్యుల మీద మాట్లాడిస్తావా? కనీసం సిగ్గు శరముందా ఆదాల ప్రభాకర్ రెడ్డి మీకు? ఇది మంచి పద్ధతి కాదు, ఒకసారి ఆలోచించాలి. ఈ ఈద్గా నిర్మాణాన్ని కూడా కట్టొద్దని చెప్పిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. కట్టండి నేనున్నాను అని చెప్పి వెన్నుదండగా నిలబడిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. 5 లక్షల రూపాయలు నేను ఆర్థిక సహాయం చేశాము ఈద్గాకు అది ఇదని కూడా చెప్పుకుంటున్నారు. అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీకు నిజంగా 5 లక్షల రూపాయలు మీరు కావాలనుకుంటే మేము మా ఈద్గా సభ్యులందరూ కూడా భిక్షాటన చేసి మీకు తెచ్చిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడికి తెచ్చిమంటే అక్కడికి తెచ్చిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. సిగ్గుందే అసలు? ఒక చేత్తో చేసిన సహాయం ఇంకో చేతికి కూడా తెలియదు అనుకుంటారు. మీరే పక్కన మీ వాళ్ళకి చెప్పి ప్రెస్ మీట్లు పెట్టించి మేము వాళ్ళకి ఇంత చేసాం అంత చేసాం అనుకుంటాం. అట్ట అనుకుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి చెప్పుకునేందుకు ఎంతో సమయం కావాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేసిన పనులు చెప్పుకోవాలంటే ఎంతో టైం ఉండాలి. కానీ ఏ రోజు కూడా ఇది చేశారు అది చేశారని చెప్పి కూడా ఆయన ఆశించలేదు, చెప్పుకోవాలని చెప్పి కూడా చూడలేదు. ఈరోజు ఈ ఈద్గా ఉందంటే పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా నిలబడే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దయా దాక్షిణ్యాలు, అతని సహకారాల వల్లే ఈరోజు మైనార్టీలు అందరూ కూడా ఇక్కడ ఉన్నాము. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి డ్రామాలు వేసి మైనార్టీలను మోసం చేయాలని చెప్పి చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీకు తగిన శాస్తి చెప్తాం. మీరు ఎక్కడో సీజనల్ బాయ్ లాగా ఆ ఫ్లెమింగో ఫెస్టివల్ జరిగేటప్పుడు పక్షులు వస్తాయి 4 రోజులు అట్ట ఆ టయానికి అట్ట వచ్చి అట్ట ఎగిరిపోయేటువంటి వ్యక్తి మీరు. కనీసం మీరు రూరల్లో ఏ గుడి ఎక్కడుంది, ఏ చర్చి ఎక్కడుంది, ఏ మసీద్ ఎక్కడుంది, ఏ ఈద్గా ఎక్కడుంది కూడా మీకు తెలియనటువంటి పరిస్థితి. మీరా ప్రజల్ని పరిపాలించేది? మీకా ప్రజలు పట్టం కట్టాలనుకొని చెప్పేది?
కనీసం ఏదైనా కానీ మీకు తగిన శాస్తి ప్రజలందరూ కూడా చెప్పారు. మీరు చెప్తూ వచ్చారు శ్రీధర్ రెడ్డికి ఆ టైంలో నాకు ఎక్కువ ఓట్లు వచ్చాయి శ్రీధర్ రెడ్డి మీద అది ఇదని. అందుకే చంపపేటుగా ప్రజలందరూ కూడా మీకు తగిన శాస్తి చేశారు. ఇదే కొత్తూరు ప్రాంతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మీ మీద 2500 ఓట్లు మెజారిటీ తీసుకొని వచ్చిన ప్రాంతం ఈ కొత్తూరు ప్రాంతం. మైనార్టీలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అండగా నిలబడ్డారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిజాయితీగా నిక్కచ్చితంగా మైనార్టీల కోసం ఎంత దూరమైనా వచ్చేందుకు సిద్ధపడ్డారు. అదీగాక సిగ్గుండాలండి మాట్లాడేదానికి. ఇక్కడ పెట్రోల్ బంక్ ఎప్పుడు శాంక్షన్ అయిందో ఆ లెటర్ మీకు చూపిస్తాను. పెట్రోల్ బంక్ శాంక్షన్ అయింది ఎప్పుడంటే ఇక్కడ 2వ తేదీ 11వ నెల 2023. 11వ నెల, బాగా వినాలి మిత్రులారా. కోటంరెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి బయటకు వచ్చింది ఫిబ్రవరి 2వ తేదీ. అదే రోజు ఫిబ్రవరి 2వ తేదీ ఎవరికి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పైన ఇన్ఛార్జిగా బాధ్యతలు కూడా అప్పచెప్పారు. బాధ్యతలు అప్పచెప్పి బయటకు వచ్చిన తర్వాత 11వ నెలకి 2వ నెలకి ఎంత తేడా ఉంది? దాదాపు 9 నెలల తేడా ఉంది. కనీసం శ్రీధర్ రెడ్డి గారి మాట ఆ టైంలో కానిస్టేబుల్ కూడా వినే పరిస్థితి లేదు. కనీసం ఆయన ఫోన్ కూడా ఎత్తే పరిస్థితులు లేవు. ఆయన్ని ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో ఇక్కడ పెట్రోల్ బంక్ కోసం శాంక్షన్ చేయించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు శాంక్షన్ చేయించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఏమి జరగద్ది అని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఉన్నాయి లేనివి చెప్పి మైనార్టీలని దూరం చేయాలని చెప్పి చూసే పరిస్థితి. మీరు కాదు కదా, మీ తాతలు ముత్తాతలు వచ్చినా కూడా మైనార్టీలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచి దూరం చేసే పరిస్థితులు ఉండవు. మైనార్టీల ఆత్మబంధువు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఒకటే చెప్తున్నాం, ఇటువంటి ఫ్రాడ్ పనులు, ఇటువంటి చీటింగ్ పనులు, ఇటువంటి డూప్ షాట్లు, డ్రామాలు మళ్ళీ మళ్ళీ మైనార్టీలకి అంటించకూడదని చెప్పి మైనార్టీల మీద ఇలాంటి డూపులు డ్రామాలు చేస్తే చూస్తే ఎవరు సహించబోరని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి, ఈ చెంచాగాళ్ల చేత వాళ్ళ చేత పెట్టించి మాట్లాడిన వాళ్ళ పరిస్థితి అదయింది, మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఇదయిందని చెప్పి భయపెట్టడానికి చూస్తే ఈ ఈద్గా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాం. ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడి మా ముస్లిం కమ్యూనిటీ కోసం మేమందరం కూడా నిలబడిన వాళ్ళమి. మీరు అన్యాయంగా ఒక మైనారిటీ నేతను, మా సమీభాయిని పీడీ యాక్ట్ పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసు, ఆ ప్రజలందరూ చూశారు. మీరు మళ్ళీ మా మీద పీడీ యాక్ట్లు పెట్టాలని చెప్పి చూస్తారేమో, ఇంకా మీరు ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉన్నారని చెప్పి భ్రాంతిలోనో భ్రమలోనో ఉన్నారేమో. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. మీరు ఎన్ని అన్యాయాలు చేయాలన్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలన్నా ఇక్కడ ఉండేది జగన్మోహన్ రెడ్డి కాదయ్యా ఆదాలా, ఇక్కడ ఉండేది చంద్రబాబు నాయుడు గారు. అది తెలుసుకోండి. ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి వాళ్ళతో మాట్లాడిస్తే మాత్రం మిమ్మల్ని అడ్డుకుంటాం. నెల్లూరు జిల్లాలో కూడా మీరు తిరిగే పరిస్థితి ఉందని కూడా మా మైనార్టీలు అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మాకు ఈ విధంగా ఇబ్బంది ఉందన్న, పోలీసులు అందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు అనగానే లోకల్గా ఉన్న కార్పొరేటర్ బత్తల కృష్ణ గారి చేత మాకు అప్పటికప్పుడే కూడా ఫస్ట్ మీరు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని మీరు మీ ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పి ఆర్థిక సహాయం చేసిన ఏకైక వ్యక్తి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియపరచాలి, మైనార్టీలందరికీ కూడా తెలియపరచాలి. మైనార్టీల కోసం నిలబడే నాయకుడు ఎవరు, మైనార్టీలకు వెన్నుపోటు పొడిచే నాయకుడు ఎవరు అనేది కూడా ప్రజలకు తెలియాలి. అందుకోసంగానే ఈ మీడియా సమావేశం మా మైనార్టీ నేతలంతా కూడా, లోకల్గా ఉన్న మైనార్టీ నాయకులందరూ కూడా ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించేదానికి ముఖ్య కారణం కూడా ఇదే అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.